శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం 45వ శ్లోకానికి వచ్చాం. 45వ శ్లోకం. అరాళై స్వభావ్యాత్ అళికలభస శ్రీభిరలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశన రుచి కిం జల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. ఈ శ్లోకంలో మనకు అమ్మవారి యొక్క ముఖ సౌందర్యాన్ని, అమ్మవారి యొక్క ముంగుర్ల యొక్క సౌందర్యాన్ని మరియు అమ్మవారి యొక్క చిరునవ్వును చూపిస్తున్నారు ఆదిశంకరాచార్య గారు. మనకు లలితా సహస్రనామ స్తోత్రంలో శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ, ముఖ పంకజ అనే పదానికి వ్యాఖ్యానంగా ఈ శ్లోకం చెప్తున్నారు. అమ్మవారి ముఖము పద్మంలాగా ఉందని, అది వాగ్భవకూటం మంత్రరహస్యం ఉందని చెప్పి లలితా సహస్రం చెప్పారు. దాన్ని ఆ ముఖ పద్మము అని చెప్పడంతో ఆ పద్మంలాగా అమ్మవారి ముఖం ఉంది అని లలితా సహస్రం చెప్పారు. ఆదిశంకరాచార్యులు గారు దాన్ని కొంతవరకు ఒప్పుకుంటూ కొంత ఖండిస్తూ పద్మానికి అమ్మవారి ముఖానికి పోలిక చెప్తూ అమ్మవారి ముఖమే చాలా గొప్పది, అందమైంది, కాంతి గలది అనే విషయాన్ని ప్రతిపాదిస్తూ ఈ శ్లోకాన్ని చెప్తున్నారు. ఈ శ్లోకాన్ని వివరిస్తున్నారు. ఇంకా మనకు ఇంకో పదం లలితా సహస్రంలో మందస్మిత ప్రభాపూర మధ్యత్కామేశ మానస అనే పదానికి కూడా వ్యాఖ్యానంగా ఈ శ్లోకం చెప్తున్నారు. అక్కడ చిరునవ్వు, అమ్మవారు చిరునవ్వు అనే ప్రవాహంలో అయ్యవారు మునకలు వేస్తున్నారని లలితా సహస్రం చెప్పారు. ఆ విషయాన్ని కూడా మనకి ఈ శ్లోకంలో చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. చూద్దాం. అరాళై స్వభావ్యాత్
ఎందుకు నేను అట్ట చేస్తాను?
అరాళై స్వభావ్యాత్ సహజ సిద్ధంగా, స్వభావంగా, స్వాభావ్యాత్ స్వభావ సిద్ధంగా, సహజంగా అరాళై వంకర తిరిగి ఉన్నాయట. ఏందవి? అళికలబస శ్రీభిరలకై, అలకైహి, అలకైహి అంటే ముంగురులు, ముందు పక్క ఉన్న వెంట్రుకలు అమ్మవారి ముఖంలో ముందు పక్క ఉన్న వెంట్రుకలు రింగులు రింగులుగా ఉన్నాయి. ఆ ముంగులు ముందుకొచ్చినవి. పైన అవి ఎలా ఉన్నాయట? అళికలబస స్త్రీ బిరలకై. అలకైహి అంటే ఏమో వెంట్రుకలు, అళికలభ అంటే చిన్న తుమ్మెదలు, నల్లని చిన్న తుమ్మెదలు. శ్రీహి కాంతి, శ్రీభిహి కాంతి, వాటికి ఉండేంత నల్లని కాంతి ఏ విధంగా ఉందో అమ్మవారి యొక్క ముంగురులు, అమ్మవారి ముఖం చుట్టూ ఉన్న వెంట్రుకలు, ముందు పక్క ఉన్న వెంట్రుకలు రింగులు తిరిగి ఉన్నాయి, నల్లగా ఉన్నాయి, మంచి నల్ల కాంతితో ఉన్నాయి. దాన్ని అటువంటి ఆ వెంట్రుకలు ఎట్లా కనిపిస్తున్నాయట? ఆ చిన్న తుమ్మెదలాగా, నల్ల తుమ్మెదల యొక్క కాంతిలాగా మెరిసిపోతున్నాయట ఆ వెంట్రుకలు. ముందు పక్కన ముంగుర్లు రింగులు తిరిగి ఉన్నాయి. రింగులు తిరిగి అవి కూడా ముఖమంతా ఉన్నాయి. అంటే ఈ చెవు నుంచి ఆ చెవు దాకా వ్యాపించి ఉన్నాయి. ఆ వ్యాపించిన ఆ వెంట్రుకలు అన్నీ ఎలా ఉన్నాయట? బాగా రింగులు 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 రింగులుగా చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయి, అలా ఉంది. అవంతా ఎలా ఉందంటే చిన్న తుమ్మెదలు, నల్ల తుమ్మెదలు కదా అక్కడ ఉన్నాయేమో అన్నట్టుగా ఉందట. ఎలా అయితే ఒక పద్మం వికసించి ఉంటే ఆ పద్మానికి పైన ఏ విధంగా అయితే చిన్న తుమ్మెదలు తిరుగుతుంటే పైన ఎలా ఉంటుందో, ఎలా వ్యాపించి ఉంటుందో, అలా అమ్మవారి ముఖము అనేటువంటి ముఖ పద్మం, పద్మం వంటి అమ్మవారి ముఖం మీద కూడా ఆ వెంట్రుకలు, ఆ ముంగురులు, ముందు పక్కున్న వెంట్రుకలు ఆ రింగులు రింగులుగా తిరిగి ఆ చిన్న తుమ్మెదల ఆకారంతో మెరిసిపోతున్నాయి, కాంతితో ఉన్నాయట. అది ఎలా ఉందంటే విరిసిన పద్మం మీద ఏ విధంగా అయితే చిన్న తుమ్మెదలు వాళ్తే ఎలా ఉంటుందో అలాగా ఉంది అని కవి వర్ణించినట్టుగా వర్ణిస్తున్నారు.
పరీతం తే వక్త్రం, పరీతం తే అమ్మా నీ యొక్క ముఖను, తే నీ యొక్క ముఖంలో చుట్టూ పరీతం వ్యాపించి ఉన్నాయి. ఏంది? ఆ వెంట్రుకలు. ఆ వెంట్రుకలు ఎలా ఉన్నాయి? చిన్న తుమ్మెదల్లాగా, నల్ల తుమ్మెదల్లాగా కాంతితో ఉన్నాయి. వక్త్రం నీ ముఖం, తే నీ ముఖం అంతా కూడా వ్యాపించి ఉన్నాయి ఆ ముంగురులు. పరిహసతి పంకేరుహరుచిం, అది ఎలా ఉంది? పంకేరుహరుచిం, పంకం అంటే బురద, పంకంలో పుట్టింది పద్మం. ఆ పద్మము యొక్క కాంతిని పరిహసతి వెక్కిరిస్తోంది. అంటే అమ్మ నీ యొక్క ముఖము పద్మంతో పోల్చారు కానీ నీ ముఖము పద్మాన్ని మించిపోయినది, ఆ పద్మాన్ని ఎక్కిరించే రకంగా ఉంది, అంత కాంతితో ఉంది నీ ముఖం. ముందే చెప్పేశారు మనకి, ముందు శ్లోకంలో చెప్పాడుగా కాంతి ప్రవాహం లాగా ఉంది ముఖం అని చెప్పేశాడు. అంత కాంతి ప్రవాహం పద్మానికి ఉండదు, అందుకని చెప్తున్నాడు. పద్మం వికసించిన పద్మం మీద చిన్న తుమ్మెదలు వచ్చి తిరుగుతున్నట్టుగా నీ ముఖం ఉంది, పద్మంలాగా ఉందని చెప్తున్నారు. అంతకంటే పోలిక మనకు భూమి మీద లేదు కాబట్టి వశిన్యా దేవతలు పద్మంతో పోల్చారు. అదే విషయాన్ని ఏం చెప్తున్నాడు, పద్మంతో పోల్చారు కానీ పద్మాన్ని వెక్కిరిస్తున్నట్టుగా ఉంది అమ్మవారి యొక్క ముఖ సౌందర్యం. ఆ ముఖ సౌందర్యంలో ఉన్నటువంటి ఆ ముంగురులు మాత్రం ఎలా ఉన్నాయి? ఆ పద్మం మీద వాలినటువంటి చిన్న తుమ్మెదల్లాగా ఉంది, అలా ఉన్నది ముఖంలో. పోలిక చెప్తున్నాడు, అలా ఉందమ్మా, కానీ పద్మాన్ని వెక్కరిస్తున్నట్టుగా ఉంది నీ ముఖ సౌందర్యం. పరీతం తే వక్త్రం, తే వక్త్రం నీ యొక్క ముఖం ఎలా ఉంది? పరిహసతి వెక్కిరిస్తోంది. దేన్ని? పద్మాన్ని. పంకేరుహరుచిం, ఆ బురదలో పుట్టినటువంటి ఆ పంకాన్ని, ఆ పద్మాన్ని పరిహసతి వెక్కిరిస్తోంది నీ యొక్క ముఖ కాంతి. ఆ పద్మం యొక్క కాంతిని, రుచిం అంటే కాంతి, పద్మం యొక్క కాంతిని కూడా వెక్కిరిస్తున్నట్టుగా ఉందమ్మా నీ యొక్క ముఖ కాంతి. దరస్మేరే యస్మిన్, అటువంటి అస్మిన్ అటువంటి నీ ముఖంలో దరస్మేరే చిరునవ్వు ఎలా ఉంది? నీ ముఖంలో చిరునవ్వు ఎలా ఉంది? పద్మంతో పోల్చారు కాబట్టి పద్మానికి ఏముంటుంది? పద్మం మధ్యలో ఈ కేసరాలు ఉంటాయి. ఆ కేసరాల్లాగా అమ్మ దశన రుచి కింజల్క రుచిరే, కింజల్కాలు, కింజల్కాలంటే కేసరాలు. పద్మం మధ్యలో కేసరాలు ఏ విధంగా ఉంటాయో ఇది కేసరం. ఈ కేసరం ఏమైనా కనిపిస్తుందా? ఈ కేసరం ఏ విధంగా ఉందో మనకి పద్మానికి ఉంటుంది కదా, పద్మానికి కేసరం. ఆ విధంగా నీకెలా నీ ముఖం అనే పద్మం లాంటి నీ ముఖంలో ఎలా ఉన్నదంటే దరస్మేరే, అమ్మవారు చిరునవ్వు నవ్వుతున్నారు. ఎలా ఉంది ఆ నవ్వు? ఎలా ఉంది? విరిసి విరియని పువ్వులాగా ఉంది ఆ నవ్వు, చిరునవ్వు. ఆ చిరునవ్వు ఎలా ఉంది? దశన రుచి, ఆ పలు వరుస, అమ్మవారి ముందు పక్కుండే పలు వరుస కనిపించి కనిపించకుండా ఉందట. అది ఎలా ఉంది? కింజల్ కరుచిరే, అది కేసరాల్లాగా ఉంది. ఒక పద్మానికి ఉండే కేసరాల్లాగా నువ్వు నవ్వుతుంటే అమ్మా, నీ చిరునవ్వుతో ఉంటే, నీ చిరునవ్వు అంటే పూర్తిగా విప్పారి నవ్వడం కాదు కదా, లైట్గా పెదాలు విప్పదీసి నవ్వడం. అప్పుడేమవుతుంది? ముందు పక్కున్న పెదవుల కింద ఉండే పలు వరుస లైట్గా కనిపిస్తున్నాయి, పూర్తిగా కనిపించడం లేదు, కనిపించి కనిపించకుండా ఉంది. ఆ కనిపించిన దాంట్లోంచి కాంతి వస్తుంది. ఆ కాంతి ఎలా ఉందంటే కింజల్ కరుచిరే, అది కేసరాల్లాగా ఉందమ్మా. నీ నవ్వేమో విరిసి విరిని పువ్వులాగా నవ్వుతోంది. ఆ నవ్వుతోన్నటువంటి ఆ పెదవుల్లో మధ్యలో ఉన్నటువంటి పలు వరుస యొక్క కాంతి ఆ పద్మంలో ఉండే కేసరాల వలె, కేసరాలు మించి ఉంది, కేసరాల్లాగా ఉంది కాదు, కేసరాలు మించిన కాంతితో ఉంది. అటువంటి కాంతితో మెరిసిపోతున్నాయి నీ యొక్క చిరునవ్వు యొక్క కాంతి. సుగంధౌ, అలా ఉన్న నీ ముఖంలో, అమ్మవారి ముఖం ఎప్పుడూ మంచి సుగంధంతో ఉంటుంది. పద్మానికి సుగంధం ఉండవచ్చు, కానీ కొంతకాలమే ఉంటుంది. అమ్మవారిది శాశ్వతమైన సుగంధం, మంచి వాసన. అమ్మవారి సహజంగానే అమ్మవారి శరీరం మనలాంటి మాంస శరీరం కాదు, చెమట పట్టే శరీరం కాదు కదా, అందుకని అది ఎప్పుడు సుగంధభరితంగానే ఉంటుంది. దివ్యమైన శరీరం కాబట్టి, కాంతి శరీరం కాబట్టి. కాబట్టి సుగంధౌ, అమ్మని ముఖంలో సుగంధం ఉంది. ఆ పద్మానికి ఉండే సుగంధం అన్నా వెళ్ళిపోతుందేమో కానీ నీ ముఖంలో ఉన్న సుగంధం అనేది ఎప్పటికీ వెళ్ళదు. ఆ పద్మం వాడిపోతుందేమో కానీ నీ ముఖం వాడిపోదు. ఆ పద్మంలో ఉండే కాంతి తరిగిపోవచ్చేమో కానీ నీ కాంతి తరిగిపోదు. ఆ పద్మం మీద వాడే తుమ్మెదల యొక్క తుమ్మెద, చిన్న తుమ్మెద, గండు తుమ్మెద, చిన్న తుమ్మెదలు కూడా అవి వాడిపోతే వాడవు. కానీ నీ ముఖం మీద ఉండేటువంటి ఆ ముంగురులు మాత్రం, ఆ అలకలు మాత్రం ఎలా ఉన్నాయి? ఆ యొక్క చిన్న తుమ్మెదల్లాగా మెరిసిపోతూ ఉన్నాయి నీ ముఖం మీద. అమ్మా, అటువంటి నీ ముఖంలో స్మరదహన చక్షుర్మధులిహ, అటువంటి నీ ముఖాన్ని ఒకరు చూసి ఆనందిస్తున్నారమ్మా, మత్తు ఎక్కి ఉన్నాడమ్మా ఒక ఆయన. ఎవరైనా? స్మరదహన, స్మరుడు అంటే మన్మధుడు, దహన కాల్చేసిన వాడు. ఆ మన్మధుడిని కాల్చిన వాడెవరు? అమ్మా నీ భర్త అయిన శివుడే ఆ మన్మధుడిని కాల్చేశాడు. ఎందుకు కాల్చాడు ఆయన? శివపార్వతుల కళ్యాణం కోసంగా దేవతలు పంపగా మన్మధుడు వచ్చి శివుడి మీద బాణం వేశాడు, మన్మథ బాణం వేశాడు. వేయంగానే ఆయన కోపం వచ్చేసింది, నా మీదే మన్మథ బాణం ప్రయోగిస్తావా అని చెప్పి తన మూడో కంటితో కాల్చేశాడు. ఇంద్రియ నిగ్రహం కలవాడు శివుడు, అటువంటి ఆయనే కాల్చేశాడు. కానీ ఇప్పుడు అటువంటి ఆయన ఏమవుతున్నాడు? చక్షుర్ తన యొక్క రెండు కళ్ళతో, మధులిహ తన కళ్ళునే గండు తుమ్మెదలు, రెండు గండు తుమ్మెదలు వచ్చి అమ్మవారి ముఖ పద్మాన్ని ఆటే చూస్తున్నాయట. ఆ చూస్తూ ఏం చేస్తున్నాయి? ఆ సుగంధాన్ని మాద్యంతి, ఆమె ముఖం నుంచి వచ్చే ఆ పరిమళానికి, ఆ మకరందానికి, ఆ కేసరాల్లోంచి వచ్చే వాసనకి మాద్యంతి, మా ఆనందంతో మునిగిపోయినట్ట ఆయన. చూస్తూ ఆనందంగా ఉన్నట్ట. అంటే ఏంది అర్థం? ఆమెను ఎంతో ప్రేమగా అనురాగంగా చూస్తున్నాయట ఆ రెండు కళ్ళు. ఎందువల్ల? భార్యను ఎవరు చూడగలరు ప్రేమగా? భర్తే చూడగలడు. కాబట్టి ఆమె భర్త కాబట్టి ఆ శృంగార భావనతో అనురాగమైన పూరితమైన కళ్ళతో ఆ అమ్మవారి ముఖ పద్మంలోంచి వచ్చే ఆ సుగంధాన్ని, ఆ మకరంద ఆస్వాదం చేస్తూ ఆనందం, ఆ మకరందం అంటే ఆనందం, ఆ ఆనందాన్ని ఆస్వాదిస్తున్నట ఆయన కళ్ళతో. అది కూడా ఎటువంటి కళ్ళు? షట్షుర్మధులిహ గండు తుమ్మెదలు, రెండు గండు తుమ్మెదలు వచ్చి వాలి అమ్మవారి ముఖపద్మంలో ఉండేటువంటి ఆ సుగంధాన్ని ఆస్వాదిస్తున్నాయి అని చెప్తున్నాడు. అంటే ఏమని చెప్తున్నాడు? ఇంత మొదటి వాక్యానికి పిల్ల తుమ్మెదలు వచ్చాయి, చివరి వాక్యానికి గండు తుమ్మెదలు వచ్చాయి. తుమ్మెదలు బాగా వాడుకున్నాడు పద్మం కోసంగా. అంటే కవిత్వం ఎంత బాగా చెప్పాడు చూడండి. పద్మాన్ని పోలుస్తూ పద్మానికన్నా గొప్పగా ఉందని చెప్తూ ఒకేసారి అమ్మవారికి మనకు అమ్మవారి ముంగురులు చూపించాడు, అమ్మవారి యొక్క ముఖం చూపించాడు, ఆ ముఖం పద్మాన్ని మించిపోయిందని చెప్పాడు, అమ్మవారి చిరునవ్వు చూపించాడు, చిరునవ్వు కూడా మళ్ళీ ఆ కేసరాల కాంతిని మించిపోయిందని చూపించాడు. అటువంటి ముఖంలో ఉండే ఆ యొక్క సుగంధాన్ని మకరందాన్ని గోరడాని కోసంగా రెండు గండు తుమ్మెదలు వచ్చి వాలాయి. ఆ రెండు గండు తుమ్మెదలు ఏవయ్యా అంటే ఆ శివుని యొక్క కళ్ళు అని చెప్పి చెప్పేశాడు. అంటే ఎంతసేపు మన చేత ఏం ధ్యానం చేయించాడు? అమ్మవారి ముఖాన్ని, అమ్మవారి ముంగురుల్ని, అమ్మవారి యొక్క చిరునవ్వుని, మళ్ళీ ఆమెతో పాటు ఆ శివుడి యొక్క కళ్ళు, శివుడిని కూడా చూపించేశాడు. అంటే భర్తను కూడా చూపించేశాడు. రెండు ఒకేసారి మనమే చూసాం. ఇప్పుడు ఆ శివుడు ఆ కళ్ళతో ఆమెను ఆరాధన పూర్వకంగా చూసే విధానాన్ని మన కళ్ళ కట్టినట్టుగా చూపించేశాడు. అంటే ఈ జగత్తుని పరిపాలించే తల్లి తండ్రి ఎంత అనురాగంతో ఉండాలి, ఎంత ప్రేమపూర్వకంగా చూపులు చూసుకోవాలి, ఆ భార్యను భర్త ఏ విధంగా మా చూపులతో చూడాలి అనే విషయాన్ని ప్రతిపాదిస్తున్నారు ఈ శ్లోకం ద్వారా. అంటే ఈ జగత్తుకే తల్లిదండ్రి వాళ్ళు, వాళ్ళు ఇంకెంత అనురాగంగా ఉంటే ఈ జగత్తులో ఉండే పిల్లలంతా హాయిగా ఉంటారు, కాబట్టి ఎంత క్షేమంగా ఉంటారు, అందుకోసం చూపిస్తున్నారు. ఈ విధంగా ఈ శ్లోకంలో మనకి అమ్మవారి ముంగుర్లు, ఆ ముంగుర్లు ఎలా ఉన్నాయంటే పిల్ల తుమ్మెదలలాగా ఉన్నాయి, పద్మం మీద వికసించిన పద్మం మీద వాలినట్టుగా ఉన్నాయని చెప్పేశాడు. మళ్ళీ అట్లని చెప్పి పద్మం కంటే తక్కువ అంటే కాదమ్మా, పద్మం కన్నా చాలా గొప్పదమ్మా నీ ముఖ పద్మం అని చెప్పేశాడు. మళ్ళీ అమ్మవారి చిరునవ్వు వచ్చేసి ఆ చిరునవ్వు దరహాసం దాన్ని నవ్వుతున్నప్పుడు అమ్మవారి పలువరుస కనిపించి కనిపించకుండా ఉండేది ఎలా ఉందంటే ఆ పద్మంలో ఉండే కేసరాలను మించిపోయి కాంతితో ఉందని చెప్పేశాడు. అటువంటి ఆ సుగంధం, ఆ ఉన్నటువంటి ఆ ముఖం నుంచి సుగంధాన్ని, ఆ యొక్క మకరందాన్ని గ్రోలడానికి రెండు గండు తుమ్మెదలు వచ్చాయి. అవేందంటే ఆ శివుని యొక్క కళ్ళు అని చెప్పేశాడు శ్లోకంలో. ఇంత అద్భుతంగా మన చేత ధ్యానం చేయించి, మరియు దీంట్లో సమయాచారం అంటారు. శివశక్తులు ఇద్దరిని చూపిస్తే సమయాచారం అంటారు. ప్రతి శ్లోకంలో సమయాచారం ఉంది. ఆ సమయాచారం చెప్తున్నాడు. మనకిద్దరిని ఒకేసారి దర్శింపజేశాడు. తల్లి తండ్రిగా ఇద్దరిని మనకి అనురాగపూరితమైన చూపుడు కలిగినటువంటి ఆ శివుణ్ణి, అమ్మవారిని, అమ్మవారి సౌందర్యాన్ని రెండూ ఒకేసారి ప్రదర్శింపజేశారు ఆదిశంకరాచార్యులు. ఇది కావ్యం, దృశ్య కావ్యం అలా చూపించాడు. ఈ విధంగా మనం ఈరోజు సౌందర్యలహరిలోని 45వ శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకున్నాం.